పోలిపాడ్యమి రోజు 365 వత్తు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ దారం తీసుకోవాలి. పాలు తడి చేసుకుంటూ దారం తీస్తే చాలా ఈజీగా అవుతుంది. దానిని 61సారి రౌండ్లు చుట్టుకోవాలి. చేతికి ఇలాగా చుట్టుకోవాలి. కున్న తర్వాత దాన్ని మజ్జిగ కట్ చేసి 6 ముక్కల కింద కట్ చేసుకొని పెటల్స్ లాగా తయారు చేసుకొని దూది పెట్టి ఒత్తిలాగా తయారు చేసుకోవాలి. కత్తెరతో మాత్రం కట్ చేయకూడదు, చేత్తోనే తుంచుకోవాలి. చేత్తో ఆరు భాగాలుగా చేసుకొని దాన్ని మడత పెట్టి చిన్న చిన్న ఒత్తులుగా చేసి 6 కలిపి మళ్ళీ ఒక ఒత్తిగా తయారు చేసుకుంటే 366 ఒత్తు తయారవుతుంది. 61 రౌండ్లు చుట్టాం కాబట్టి 61 రౌండ్లు 6 ఆరులు 366 తయారవుతుంది.